మూడవది, ఏ బావికైనా ఒక రోజు ఎండిపోయే స్థితి వస్తుంది. ఏ బావి అయినా ఏదో ఒక రోజు ఎండాల్సిందే. అమ్మా, ఏ బావి అయినా ఏదో ఒక రోజు ఎండాల్సిందే. మనిషి కూడా అంతే, ముందు వెనక అంతే. కానీ ఏదో ఒక రోజున పైకి వెళ్ళాల్సిందే. కాబట్టి బావి అంటే ఎవరు అనుకోమాకండి. ఈరోజు మన అంశం దోతాను. దోతానంటే ఏం చెప్పండి? బావులు. ఇప్పుడు మొదటి బావి ఏంటి? అబ్రాహాము బావి. ఇప్పుడు ఈ అబ్రాహాము బావి మనకేమి నేర్పిస్తుంది? సాక్షార్థమైన బావి. దేవుణ్ణి నమ్ముకున్న మనము, దేవుని సేవ చేస్తున్న మనము, దేవుని దగ్గరికి వచ్చిన మనము అన్నిటికంటే ముఖ్యంగా దేని మీద మనసు కలిగి ఉండాలంటే, దేని మీద ధ్యాస ఉండాలి అంటే నా సాక్ష్యం. ఏం చెప్పండి? సాక్ష్యం లేకపోతే మోక్షం లేదు. అన్యులకైనా ఆత్మీయులకైనా సాక్ష్యం లేకపోతే ఏమి లేదు, మోక్షం లేదు. వెరీ ఇంపార్టెంట్ బుల్లెట్ పాయింట్ ఏంటంటే సాక్ష్యం, టెస్టిమనీ. ఏం చెప్పండి? అబ్రహాముకి గొప్ప సాక్ష్యం ఉంది. అబ్రహాముకి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? అబ్రహాము నా మాట చొప్పున తన స్వదేశాన్ని విడిచాడు, తన బంధువులను విడిచాడు, ఆచారాలను విడిచాడు, సాంప్రదాయాలను విడిచేశాడు. నేను చూపించిన స్థలానికి బయలుదేరమంటే ఆ ప్రాంతానికి బయలుదేరాడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి. అబ్రాహాము బావి అంటే సాక్షార్థమైన జీవితం. ఏం చెప్పండి? దేవుడు వదిలేయమన్నవి వదులుతున్నారా? దేవుడు వదిలిపెట్టమన్నవి వదులుతున్నామా? దేవుడు మానుకోండి అని చెప్పింది మానుకుంటున్నామా? దేవుడు అది వద్దు నీకు, అది క్షేమం కాదు, దానివల్ల నష్టపోతావు, దీనివల్ల నాశనం అయిపోతావు అని దేవుడు చెప్తుంటే మనం వదులుకుంటున్నామా? అబ్రహాము అలాంటివాడు కాదు. ఒక రోజున ఆది కాండం 12వ అధ్యాయం మొదటి వచనం మీరు ఎవ్వరు చదవద్దు, నేను చెప్తున్నాను. అబ్రహాము పొలంలో ఉన్నాడు. వెలుగు పొలమంతా కమ్ముకుంది. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, అబ్రహామా, ఎవరయ్యా నువ్వు? నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి. మరి ఎందుకు నా దగ్గరికి వచ్చావు? నీ స్వదేశాన్ని విడిచిపెట్టే, నీ బంధువులను విడిచిపెట్టే, నీ రక్త సంబంధికులు విడిచిపెట్టే, నీ యొక్క ఆచారాలు వదిలిపెట్టే, నీ దేశాన్ని వదిలిపెట్టే, అన్నిటిని నా కోసం వదులుకో, నేను నిన్ను వర్ధిల్లింప చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి చూడలా, స్వరం మాత్రమే విన్నాడు. మీరు ఇప్పుడు దేవుణ్ణి చూడట్లా, కానీ నాలో ఉన్న దేవుని స్వరము, దేవుని ఆత్మ మీ మధ్య మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు చెప్పిన మాట విని వదలాల్సింది వదిలితే, విసర్జించాల్సింది విసర్జిస్తే, అందుకోవాల్సింది అందుకుంటే, పట్టుకోవాల్సింది పట్టుకొని వదలాల్సింది వదిలితే, దేవునికి స్తోత్రం చెప్పండి.
మన సాక్ష్యం పరిమళిస్తుంది. ఒకప్పుడు వ్యక్తి కాదండి ఆమె. ఒకప్పుడు ఆమె నోట్లో నోరేయాలంటే భయం వేసేది. ఒకప్పుడు వ్యక్తి కాదండి ఆయన. ఆయనతో వెళ్తే అమ్మ బాబాయ్ పేకల దాకా చెప్పండి. ఇప్పుడు అలా లేరండి వాళ్ళు. దేవుని సన్నిధికి వెళ్తున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. వారి పాత జీవితం ఆగిపోయిందండి, ఇప్పుడు కొత్తగా ప్రారంభించారనే సాక్ష్యం అబ్రహాము దగ్గర, అబ్రాహాము బావి దగ్గర మనం చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అబ్రాహాము బావి దేని గురించి మాట్లాడుతుంది? నీ సాక్ష్యము గురించి మాట్లాడుతుంది, నా సాక్ష్యం గురించి మాట్లాడుతుంది. మనందరము సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకో తెలుసా? బతుకున్నంత కాలము, జీవించినంత కాలము మనము ఎలా ఉన్నామనేది దేవుడు దేని ద్వారా క్యాలిక్యులేట్ చేస్తారు తెలుసండి? సాక్ష్యం. ఏం చెప్పండి? సాక్ష్యం. సాక్ష్యం అంటే చాలామందికి ఎవరు ఏమనుకున్నా పర్వాలా, అసలు నేను ఎవరికి భయపడను, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కాదమ్మా, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కాదయ్యా, నీ గురించి ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నిన్ను నువ్వు నమ్ముకున్నావే, నువ్వు పట్టుకున్నావే, నువ్వు ఆశ్రయించావే, ఆ నామాన్ని, ఆ బైబిల్ని దూషిస్తున్నారు. అందుకనే సాక్షార్థమైన బావే అబ్రాహాము బావి. అబ్రహాముకి 3 స్థలాల్లో దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఒకటి, దేశాన్ని విడిచి వచ్చినప్పుడు సాక్ష్యం ఇచ్చాడు. రెండవది ఏంటి తెలుసా? అబ్రహాం అంట ఎలాంటి సాక్ష్యం పొందాడు తెలుసండి? చూద్దాం ఒకసారి, నేను ఆ వచనాన్ని చదివించను కానీ చెప్తాను. 18వ అధ్యాయము 19వ వచనం చదివితే, ఆది కాండం 18:19లో వాక్యాన్ని గైకొనే విషయంలో సాక్ష్యాన్ని పొందాడు. ఎట్లనగా యెహోవా అబ్రహామునకు చెప్పినది. అమ్మ వినండి, తను గైకోవడమే కాదు, ఆ కింద వచనం చదివండి, తన పిల్లలు కూడా పాటించాలి, తన ఇంట్లో వారు అందరూ పాటించాలని వాక్యాన్ని గైకొన్నాడంట. ఈరోజు వాక్యం గైకొనే సాక్ష్యం ఏది మనకి? వాక్యం చెప్పిన ప్రకారంగా చేసే సాక్ష్యం ఉందా? వాక్యం చెప్పిన ప్రకారంగా దేవునికి ఇస్తున్నామా? వాక్యం చెప్పిన ప్రకారంగా పరిశుద్ధంగా బతుకుతున్నామా? వాక్యం చెప్పిన ప్రకారంగా సేవకుని సన్మానిస్తున్నామా, గౌరవిస్తున్నామా? వాక్యం చెప్పిన ప్రకారంగా తోటి సహోదరులతో ప్రేమ ఐక్యతతో ఉంటున్నామా? సాక్ష్యం లేకుండా మోక్షం ఉండదు అని చెప్తుంది బైబిల్. ప్రభువా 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 అను ప్రతివాడు కాదంట, తన తండ్రి చిత్త ప్రకారము చేసిన వాడే పరలోకం వెళ్తాడు. వీళ్ళ దగ్గర ప్రభువా అనే పాటలు ఉన్నాయి, ప్రభు గురించిన మాటలు ఉన్నాయి, ప్రభు గురించి ఏదో ఒక సహాయం చేసే చేతులు ఉన్నాయి. కానీ సాక్ష్యం, అబ్రాహాము బావి ఎలాంటి బావి అంటే సాక్షార్థమైన బావి. అందరూ అనండి ఒకసారి, ఒకటి అక్కడ, మూడో సాక్ష్యం ఎక్కడ తెలుసా అబ్రహాంకి? ఓ రాత్రి అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చాడు. వచ్చి నీ ఒక్కగాని ఒక్క కొడుకైన ఇస్సాకునిచ్చేయి అన్నాడు. ఏం చేశాడు అబ్రహాము? షారాని అడిగి చెప్తా. షారాని ఈ మధ్య ఒకళ్ళు అంటున్నారు, తమ్ముడు నువ్వే కదరా ప్లగ్ అంటే, నేను ప్లగ్గే, నేను ఒప్పుకుంటున్నా, నేను స్విచ్చే, నేను ఒప్పుకుంటున్నా, నేను స్విచ్చే, నేను ప్లగ్గే, కానీ వైరు మాత్రం ఆవిడండి అంటున్నాడు. హల్లెలూయా, స్తోత్రం. అబ్రహాం అలా లేడే, అబ్రహాం అలా లేడు. అబ్రహాం ఎలా అంటే, దర్శనం వచ్చిందా, సందేశం వచ్చిందా, మాట దేవుని స్వరం వినబడిందా, ఇక చెయ్యాల్సిందే. దేవునికి స్తోత్రం. శారాల్లారా, మీరు అబ్రహాముల్ని అడ్డుకోకండి. దేవునికి స్తోత్రం. ఈమె అడ్డుకుంటుందని అనుకుంటా, అందుకే చెప్పా పెట్టకుండా ఇస్సాకును లేపుకుని వెళ్ళిపోయాడు కొండ మీదకి. అడ్డు పెట్టే వాళ్ళకి చెప్పకూడదు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? నీ ఒక్కగాను ఒక కొడుకు ఇస్సాకు ఏ ఏ ఏ వయసులో కంది? 90 సంవత్సరాల వయసులో కన్న ముసలమ్మ షారా ఇస్సాకుని. ఈ ముసలి వయసులో కన్న ఒకే ఒక కొడుకుని చంపేస్తాను, దేవుడు బలి ఇమ్మంటున్నాడు కొండ మీద అంటే ఒప్పుకుంటుందా చెప్పండి? ఈమె అడ్డుపడిద్దని తెలిసి ఈ ఒక్క మాట చెప్పకుండా పనులు తీసుకుని, గాడి తీసుకుని, కట్టి తీసుకుని, పిల్లోడిని లేపుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొండెక్కి అక్కడ బలిచ్చే సమయంలో దేవుడు అంటున్నాడు, అబ్రహాము నీ సాక్ష్యం ఎంత గొప్పదో తెలుసా, నువ్వు విధేయుడవు. అబ్రహాముకున్న సాక్ష్యం ఒకటే, అబ్రహాముకున్న సాక్ష్యం ఒకటే, వింటాడు, వాక్యాన్ని గైకొంటాడు, మూడవది విధేయతను నేర్చుకున్నాడు. అమ్మా, ఒక క్రైస్తవ జీవితానికి అవసరమైన అలంకరణ ఏంటో తెలుసా? ఒక విశ్వాసికి అవసరమైన అలంకరణ ఏంటో తెలుసా? ఒక సేవకుడైన నాకైనా అవసరమైన హారం, ముత్యం, బ్రేస్లెట్ ఏంటో తెలుసా? విధేయత. విధేయత ఉంటే నీకు అన్ని ఉన్నట్టే. దేవునికి స్తోత్రం. విధేయత లేకపోతే ఏమి ఉన్నా కూడా అవి ఎందుకు పనికిరావు. విధేయత చాలా ఇంపార్టెంట్ తమ్ముడు. విధేయత it's very important. Obedience, obedience is the better than sacrifice అన్నారు. అంటే బలి కంటే గొప్పది విధేయత, కానుక కంటే గొప్పది విధేయత, పాటల కంటే గొప్పది విధేయత, ప్రసంగాల కంటే గొప్పది విధేయత. ఈరోజు మనము ఎటువంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలంటే దేవుని స్వరాన్ని శ్రద్ధగా వినాలి, ఆ వాక్యాన్ని గైకొనాలి. విధేయులమై అబ్రహాము బావి దగ్గర సాక్ష్యం ఉన్నట్లు మనం కూడా సాక్ష్యార్థమైన జీవితాన్ని జీవించాలి. మీ మౌనం ఏంటి, అర్థమైందా, అర్థం కాలేదా? మౌనం సగం అయిపోయినట్టంట. పెళ్లి చూపులు ఎవడన్నా మౌనంగా ఉన్నాడు అనుకో, ఎందుకు మౌనంగా ఉన్నావు? అమ్మాయికి ఇష్టం అండి అని అతను ఈ వెనకాల ఉన్న మంద. కానీ మౌనం అది కాదు అర్థం.
మీకు అర్థమవుతుందా? అన్ని సందర్భాల్లో మౌనం అర్ధ అంగీకారం కాదమ్మా. అర్థం అవుతుందా లేదు చెప్పండి, అర్థమైందా? మన అంశం ఏంటి? మన అంశం ఏంటి చెప్పండి? దోతాను. ఏం చెప్పండి? దోతానంటే ఏంటి? బావులు. ఎన్ని బావుల కోసం ధ్యానం చేస్తున్నాం? మనిషికి బావికి సంబంధం ఉందా లేదా? ఉంది. సో ఇప్పుడు మొదటి బావి దగ్గర ఏం నేర్చుకుంటున్నా? సాక్ష్యం నేర్చుకుంటున్నావు. ఇప్పుడు సండే స్కూల్ టీచర్ గారు లేటుకి వస్తే రేపు సండే స్కూల్ పిల్లలు ఎలా వస్తారు? నీకే చెప్తున్నా, డొంకరు తిరగలేదు, అంత ఎదురు తిరిగలేదు. దేవునికి స్తోత్రం. సండే స్కూల్ టీచరే లేటుగా వస్తే, పాస్టర్ గారే లేటుగా వస్తే, సంఘ పెద్దలే లేటుగా వస్తే అన్యులు ఎప్పుడు వస్తారు? ఏంట్రా పాస్టర్ గారు కారు వచ్చినా వీళ్ళు ఇంకా బకెట్ పట్టుకుని బాత్రూమ్కి వెళ్లకుండా అయ్యయ్యయ్య అంటున్నారు. ఏం పెంచుతున్నాడు పెంచము, భలే ఓడేలే. నా సాక్ష్యం పాడు చేయమాకండి, మీ సాక్ష్యం నేను పాడు చేయను. దేవునికి స్తోత్రం. నేను ఈ ప్రాంతానికి ఒక తపనతో వచ్చే ఒక మనం సాక్ష్యం కలిగిన సంఘంగా ఎదగాలి. ఆమేనానండి? సాక్ష్యం కలిగిన సంఘంగా ఎదగాలి. కాబట్టి భక్తులైన మీరందరికీ వందనాలు. సమయ పాలన ఉండాలి, సాక్షార్థమైన జీవితం సండే స్కూల్కి ఉండాలి, ప్రసంగికుడికి ఉండాలి, పాస్టర్కి ఉండాలి, కొయ్యర్ టీము పాటలు పాడే వాళ్ళకి కూడా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ పని అప్పగిస్తే లేటుకు వస్తావా? నేను బోళ్ళంత పని చేశాను నిన్న, మరి కాళ్ళు కూడా వాసిని రాత్రి కొబ్బరి నూనె రాసుకుని పడుకున్నా. సమయానికి వచ్చినా రాలేదు నిన్న 7 గంటలకి. ఇదే మన మాదిరి జీవితం. ఆ చెల్లే కాదు, మీ అందరూ కూడా. ఆమేనానండి? అంటే మా చెల్లి కాబట్టి ఇక ఇదే చెయ్యి. స్తోత్రం. కావాలని సబ్బు నీళ్లు కళ్ళలో కోసి మళ్ళీ పై నీళ్లు జగ్గుతో నీళ్లు పోతున్నాడంట. అది నువ్వు ఏదైనా బాధైనా బోధైనా నా బాధ నువ్వు అర్థం చేసుకుంటావని. ఇంక నువ్వు తప్ప ఎవరు అర్థం చేసుకుంటారు డాడీ? అంతేనా? ఆమేన్. ఇప్పుడు ఆమె ఏం బాధపడట్లేదు, మీరు ఆలోచించేయమాకండి. హల్లెలూయా. మన బావే బావి దోతాను. దోతానంటే బావి. మన ఫస్ట్ బావి ఏంటి? అదే దాని పేరేంటి? అబ్రాహాము బావి. అబ్రాహాము బావి దగ్గర ఏముంది? సాక్ష్యం ఉంది. ఎక్కడుంది సాక్ష్యం? విని వదిలేశాడు దేశాన్ని, సాంప్రదాయాన్ని అన్నిటినీ. ఏది సాక్ష్యం? ఏది? ఏం వదిలేవు యేసయ్య కోసం? యేసయ్య కోసం ఏం వదిలేవు? కొన్ని ఆవులు ఎంత కానీ అని వచ్చిందనుకో, ఇంకోసారి ఆ అని వచ్చిందనుకో, ఏదో నా మీద పడింది సైతాన, హల్లెలూయా, ఏదో నా మీద పడిందని వెంటనే నా కొడుకుని ఎవరు చూసేశారు?
తీవు, ఇంకెక్కడుంది సాక్ష్యం? హల్లెలూయా. కాబట్టి వదిలితే అన్ని వదిలేయండి, అసలు కొసరొద్దు. వదిలితే ఏం చేయాలి? అన్నీ వదిలేయండి. నీ కోసం అన్ని వదిలేశాడు ఆయన. తండ్రి సింహాసనాన్ని వదిలేశాడు, తండ్రి సహవాసాన్ని వదిలేశాడు, తండ్రితో ఉండాల్సినటువంటి ఆ సౌభాగ్యాన్ని వదిలేశాడు. నువ్వు యేసయ్య కోసం ఆఫ్టర్ ఎండు మిరగాయలు జుట్టు వదిలేకపోతున్నావు. యేసయ్య కోసం అన్ని వదిలేయాలి. నేను తెంచండి అని చెప్పముందు తెంచేయండి ఏదైనా, వదలండి అని చెప్పముందు వదిలేయండి. ఎందుకు అవుతుంది? అదే విధేయత అంటే. దేవునికి స్తోత్రం. ఎంత డైరెక్ట్గా చెప్పినా కూడా మీరు ఇంకా వదలట్లేదంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీకు సాక్ష్యం లేదు. సాక్ష్యం లేనోడికి మోక్షం ఉండదు, సాక్ష్యం లేని సేవకుడికి మహిమ ఉండదు. మరోసారి చెప్పనా? సాక్ష్యం లేని విశ్వాసికి మోక్షం ఉండదు, సాక్ష్యం లేని సేవకుడికి ఆ సేవకి మహిమ ఉండదు. మహిమ మీరు పొందాలంటే సాక్ష్యాన్ని కాపాడుకోండి. హల్లెలూయా. ఎంతమందికి మహిమ కావాలి? ఆ మహిమలో మీరు అందరూ ఉండాలంటే సాక్ష్యాన్ని కాపాడుకోండి. ఏం కాపాడుకోవాలి? నా బిడ్డలు నుప్పు అని నేను చెప్పాలి బయటికి వెళ్తే. నా సంఘం అంతా చేసింది ఇదంతా అని నేను చెప్పాలి. నా సంఘం నన్ను ఎంతో బ్రతికిస్తుంది, నా ప్రతి బాధలో నాకు తోడుగా ఉంటుంది, నా ఆకలి చూస్తుంది, నా కన్నీరుని చూస్తుంది. నా సంఘం నా బంధువుల కంటే గొప్పదని సేవకుడు ఎప్పుడైతే నిలబడి సాక్ష్యం ఇస్తాడో అనేక మంది, ఆ రోజు ఆ సంఘానికి గొప్ప సాక్ష్యం ఉన్నట్టు. దేవునికి స్తోత్రం. నా సంఘం ఎంత చెప్పినా వినరు, నా సంఘం ఎంత చెప్పినా మానరు, ఎంత చెప్పినా వదులుకోరు అని ఒక సేవకుడు ఏడ్చాడా? అంత డైరెక్ట్గా ఏడవడు కానీ ఏడుస్తాడు రోజు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, అబ్రాహాము బావి సాక్ష్యార్థమైన బావి, అది నీ జీవితంగా ఉండాలి. ఆమేనండి. మనందరం ఏం కాపాడుకోవాలి? మన సాక్ష్యాన్ని. అందరు చెప్పండి, మనం అందరం ఏం చేయాలి? మన సాక్ష్యాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ బావి దగ్గరికి వెళ్ళిపోదాం. మన యొక్క బైబిల్లో ఉన్నటువంటి రెండవ బావి ఏంటంటే, రెండవ బావి ఇస్సాకు బావి. ఏం చెప్పండి?